ఒక 20 చెప్పాలి.
ఇప్పుడు ఎన్ని కాయలు?
ఆంటీని సతాయిస్తున్నావు. ఆంటీ కంటే ఏదో చెప్పుమా.
ఎన్ని కాయలు కావాలి చెప్పు.
చెప్పు ఆంటీ, కోపం తెచ్చుదా. చూడండి ఆంటీ.
ఒక 20 కాయలు అయితే.
ఆమె చెప్పాలా?
ఆమె చెప్పాలా, ఈమె చెప్పాలా? ఏమి చెప్పారు?
ఈమె చెప్పాలా? నీ వాయిస్ ఇవ్వకుండా నవ్వుకుంటున్నావు.
గైస్.
ఏ.
గైస్, యశోద ఆంటీకి తెలుగు రాదు గైస్. కమెంట్స్ లో ఎవరన్నా నేర్పించవచ్చు కదా తెలుగు అని.
ఆంటీ తెలుగు రాదా? మమ్మీ, ఇదేంటి?
ఏ శ్రీహి, బయట పడింది కారు కాడు ఉంది పో బాలు.
నిల్వ పచ్చడా? ఆ, కాదా?
కారు కాడు పడింది.
ఇంకేంది?
ఊరికే పచ్చడి.
ఊరికే పచ్చడా?
ఏ, అన్నంలో తినే పచ్చడి.
అన్నా.
చెప్పాను కదా గైస్, ఆంటీకి తెలుగు రాదని.
అంటే ఆవకాయ ఏంటి అని.
ఏ, చెప్పింది చెప్పుమా.
చెప్పింది చెప్పు.
Wait guys, it will take some time.
ఉందా? ఆ? కోడూరా?
ఏం పచ్చడి మమ్మీ, ఎట్లా చెప్పు.
ఇటు కట్ చేసేది నేను.
ఆవకాయ కాదు కదా?
కాదు.
మామూలు పచ్చడి. ఇప్పుడు ఎల్లో ఉన్నవి కూడా వేస్తావా?
వేసేస్తా.
ఉంటది, నిల్వ ఉంటది, ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి అయితే.
నిల్వంటే ఒక 10 రోజులు, ఒక నెల రోజులు ఉంటుంది.
Okay okay.
Guys, మా ఫ్రెండ్కి తెలవదు.
సరే.
నేనే చెప్పిన.
మా సబ్స్క్రైబర్స్ కి కొలతలు చెప్తావా?
చెప్తా.
ఓకేనా?
నాలుగు కాయలకు ఒక గ్లాస్ నూనె.
ఆంటీ, మీకు ఇష్టం వచ్చిన కొలతలు.
ఒక గ్లాసు.
ఇప్పుడు కాదు, మళ్ళీ చెప్పు.
పొడి.
నా చెవుల్లో కమ్మలు లేవు.
ఒక గ్లాస్ పసుపు పొడి, ఒక గ్లాస్ మిరపొడి, ఇంకేందమ్మా, ఆవు పొడి.
ఆంటీ, ధనియాల పొడి, మెంతి పొడి ఒక గ్లాస్.
ఆ, మెంతి పొడి.
మీరు చెప్పింది చేస్తే అది ఆవకాయ అవ్వదు.
అది గైస్, అది పసుపు ఊరగాయ అవుతది.
అవ్వ, నువ్వు చెప్పు కొలతలు.
చెప్తాను గైస్, అన్నీ ఉంటాయి.
కొలతలు.
కొలతలు నాలుగు గ్లాసులు ఒక గిన్నెతో నాలుగు.
ఆహా, ఇది ఆవకాయ కాదు కదా, మామూలు నిల్వ పచ్చడి కాదు కదా, మామూలు పచ్చడే కదా. ఈ పచ్చడి పెడతా, ఆవకాయ వచ్చినప్పుడు అది ఇంకోసారి పెడతా. అది.
100 గ్రాములు, కాలు కిలో అట్ట కాదు, కొలతలు ఎంత?
గిన్నె కొలతలమా?
గిన్నె కొలత. నాలుగు గిన్నెలు ముక్కలైతే ఒక గిన్నె కారం, ముక్కాలు గిన్నె. ఎంత గిన్నె అయినా, మనం ఎంత గిన్నె తీసుకుంటాం అంత గిన్నె, గ్లాస్ అయితే గ్లాసు, గిన్నె అయితే గిన్నె.
ఇప్పుడు ఇంత గిన్నె రాదు, అంత గిన్నెకే వస్తుంది అది, చిన్న కాయ.
అది కాదు నేను చెప్పేది, ఊరగాయ పెట్టి.
ఏ గిన్నెతో అయినా మనం ఎన్ని
ఆమె చెప్పేది అంతే, గిన్నెకి గిన్నె కొలతలు.
ఏ గిన్నె అయినా.
గిన్నెకి గిన్నె గైస్.
గమ్ముగా.
ఇది కాదు నేను అనేది.
మా సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ అవుతారు.
ఇప్పుడు ఎన్ని గిన్నెలు ఉంటాయి, ఎన్ని డబ్బులు, దాంతో ఒక గిన్నె మిరపొడి వేసుకోవాలి.
అదే అనుకో.
గిన్నె మిరప.
అన్నం కలుపుకునేదే అని అడిగా.
పచ్చడి అంటే ఆవకాయ కాదు, ఓకేనా?
ఆవకాయ వేరు, మాగాయ వేరు.
మాగాయ వేరు. మాగాయ ఏంది, ఆవకాయ ఏంది?
క్లాప్స్ కొడుతున్నారు.
కాదు, మాగాయ అంటే ఊరగాయే కదా.
ఆహా, మాగాయ అంటే అది వేరు,
ఏదంటే అది కామెంట్స్ వేసుకుంటారు.
ఆవకాయ వేరు.
ఓ చెప్పుమా, మాగాయి.
మాగాయ. మాగాయ అంటే
అది ఏంది?
మాగాయ అంటే బాగా మాగుతుంది.
ఇట్లా సన్నగా స్లైస్ లాగా తీసుకోవాలి.
ఇప్పుడు కోసేటట్టే కదా.
ఇట్లా ఇట్లా తీసుకోవాలి సన్నగా, పొడి పెద్ద పెద్దగా.
నీకు వచ్చి ఊరగాయ పెట్టడం? నీకు ఏమొచ్చు నీకు?
బాగి ఫ్యాన్ వేయండి బాగి.
ఈ గిన్నెతో నాలుగు అంటే ఎన్ని గిన్నెలు వస్తాయి అన్ని గిన్నెలు. అంటే మనం ఎట్లాంటి గిన్నె అయినా తీసుకోవచ్చు. మూడు, ఇది నాలుగు. ఇదంతా ఫుల్గా రాలే కదా?
పర్వాలేదు.
పర్వాలేదా? ఓకే, పిడికెడు తక్కువే. పిడికెడు తక్కువ నాలుగు గిన్నెలు. ఇదేంటి, మెంతిపిండా? ఇది మెంతిపిండా?
మెంతిపిండి.
సో మామూలుగా పచ్చడిలాగా అనుకున్నాను, కానీ మమ్మీ అది ఆవకాయ పెడుతున్నారనమాట. సో మామిడికాయ ముక్కలు మామూలుగా ఆవకాయ ముక్కలు ఉంటుంది కదా, ఆ మామిడికాయలు దొరకలేదు. ఇవి మామూలుగానే కొంచెం పుల్లటి మామిడికాయలు అనమాట, ఊరగాయ కాయలు కాకుండా. సో వీటితోనే మమ్మీ ఆవకాయలాగా పెట్టేస్తున్నారనమాట. నేను ఇంకా పచ్చడి అనుకున్నాను, కాదు. సో పచ్చడి అయితే మనం తిరగమాత వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనము ఈ గిన్నెతో మనం 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు కొలుచుకున్నాం కదా, 4 ముక్కలకి 2 2 గిన్నెల నూనె అనమాట. సో, ఒక గిన్నె నూనె అయితే ఇప్పుడు పోసేస్తున్నారు. ఒక స్పూన్ పసుపు వేసేసుకొని ఇప్పుడు ఆ మామిడికాయల్ని ఆ నూనె, పసుపు కలిపేసుకుంటున్నారనమాట. సో, బాగా కలుపుకోవాలి. సో, కలుపుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేస్తారనమాట. సో, ఇది మామూలుగా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నారనమాట. మామిడికాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కోసుకొని ఆవకాయ అయితే పెడుతున్నారు. ఇవైతే పచ్చడి ఊరగాయ అంటే ఆవకాయ ఊరగాయ కాయలైతే కాదు, మామూలు కాయలే అనమాట. సో, మధ్య మధ్యలో ఈ మ్యాక్సోడు మేమేం చేస్తున్నామో చూస్తూ ఉన్నాడనమాట వచ్చి. సో, ఇక్కడ మనం బాగా కలుపుకున్న తర్వాత అదే గిన్నెతో మమ్మీ 3/4 ఉప్పు అయితే వేసుకుంటున్నారు. ఇక్కడ మమ్మీ కొంచెం ఉప్పు అయితే ఎక్కువ తీసుకున్నారు. కొంచెం ఎక్కువైందని కొంచెం ఒక 2 స్పూన్లు ఉప్పు అయితే తీసేశారనమాట. సో, కొలత అయితే ఈ గిన్నెతో 4 గిన్నెలు ముక్కలు తీసుకున్నారు. 3/4 ఉప్పు తీసుకుంటున్నారనమాట. ఆ 3/4 ఉప్పు ఇప్పుడు ఒక ప్లేట్లో వేసేసుకొని, సో, దాంట్లోనే ఇప్పుడు ఆవపిండి అవన్నీ కలిపేసుకుంటారనమాట. సో, ఆవపిండి ఎంతో మీకు ఇప్పుడు చూపిస్తాను. సో, ఆవపిండి కూడా ఆ గిన్నె మొత్తం అంటే ఫుల్ గిన్నె ఫుల్కి ఆవపిండి అయితే తీసేసుకుంటున్నారనమాట. సో, ఆవపిండి ఒక గిన్నె ఫుల్ తీసేసుకున్నారు. ఇప్పుడైతే ఆ ఉప్పులో ఈ ఆవపిండి కూడా కలిపేసుకుంటారనమాట. సో, ఆవపిండి ఇప్పుడు కలిపేసుకొని అవన్నీ మిక్స్ చేసేసుకుంటారు. సో, ఆవపిండి గిన్నె ఫుల్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఈ ఆవపిండిలోనే మళ్ళీ మనము కారం కూడా వేసుకోవాలి. సో, కారం కూడా ఆవపిండి అయితే మనం ఎంత వేసుకుంటున్నామో కారం కూడా ఒక గిన్నె, ఆ గిన్నెతో ఫుల్ తీసుకోవాలన్నమాట కారం కూడా. సో, ఆ కారం కూడా ఇప్పుడు మనం ఆ ఉప్పు ఆవపిండిలో కలిపేసుకోవాలి. సో, ఇదైతే పచ్చడి కాదు, ఆవకాయలాగే పెడుతున్నారు. కాకపోతే చిన్న చిన్న ముక్కలు తీసుకొని పెడుతున్నారు. అది ఊరగాయ కాయలు కాదు, మామూలు కాయలే. ఇదైతే మెంతిపిండి ఒక 2 స్పూన్స్ అనమాట. సో, మెంతిపిండి ఒక 2 స్పూన్స్ వేసి ఇప్పుడు అంతా బాగా ఏదైతే మనం వేసామో ఉప్పు, ఆవపిండి, కారము, మెంతిపిండి అవంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం ఒక పౌడర్ కింద వచ్చేయాలన్నమాట. గడ్డలేం లేకుండా స్మూత్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గుప్పెడు తెల్ల గడ్డలు తీసుకొని ముందుగా మనం మిక్స్ చేసుకున్నాం కదా, పసుపు, ఆయిల్ వేసుకొని దాంట్లో మనం తెల్లగడ్డలు కలిపేసుకొని అండ్ ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఉప్పు, ఆవపిండి, కారం అండ్ మెంతిపిండి, సో ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు కొలతలు చెప్తాను, క్లారిటీగా వినండి. సో మనం ఇందాక గిన్నె చూపించాను కదా, ఆ గిన్నెతో 4 గిన్నెలు మామిడికాయ ముక్కలు, 2 గిన్నెలు నూనె అనమాట. ఇందాక ఒక గిన్నె నూనె వేశారు, తర్వాత వేస్తారనమాట ఇంకొక గిన్నె. అండ్ ఒక గిన్నె కారం, ఒక గిన్నె ఆవపిండి అండ్ 3/4 ఉప్పు అండ్ 2 స్పూన్స్ వచ్చి ఆవపిండి, పసుపు 1 స్పూన్ వేశారు. తెల్లగడ్డలు గుప్పెడు తెల్లగడ్డలు వేశారనమాట. అంతే దీని మెజర్మెంట్స్. సో ఇప్పుడైతే ఆ ముక్కలకి ఈ పౌడర్ ఏదైతే వేసామో అదంతా బాగా మిక్స్ అయిపోయేలాగా మమ్మీ అయితే కలిపేసుకుంటున్నారనమాట. అండ్ ఈ ఆవకాయ అయితే ఫస్ట్ ఆవకాయ అనమాట. స్టార్టింగ్ ఫస్ట్ ఆవకాయ మమ్మీ పెడుతున్నారు. సో ఇదైతే నిల్వ పచ్చడి కాయలు అంటే ఊరగాయ కాయలు కాదు కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 3 మంత్స్ ఉంటుందంట. అదే మనకు ఊరగాయ కాయలు అయితే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది. సో ప్రస్తుతానికైతే మమ్మీకి ఊరగాయ కాయలు దొరకలేదు కాబట్టి ఆవకాయ ప్రాసెస్లోనే మామూలు కాయతో పెట్టేస్తున్నారు. ఇందాక ఒక గిన్నె నూనె వేశారు కదా, సో ఇక్కడ ఇంకో గిన్నె నూనె లాస్ట్లో వేసి కలుపుతారనమాట. అండ్ ఇక్కడ ఏం ఆయిల్ అంటే గ్రౌండ్ నట్ ఆయిలే తీసుకోవాలి. మనం ఆవకాయ పెడుతున్నామా అంటే గ్రౌండ్ నట్ ఆయిలే అనమాట టేస్ట్. సో ఇలాగా చుట్టూరా ఆయిల్ పోసేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ ఈ మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఒక 2 డేస్ తర్వాత ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకు ఆయిల్ అంతా పైకొస్తుంది. అప్పుడు మనం ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ ఈ ఆవకాయలో కొంచెం ఉప్పు ఉంటేనే మనకు ఆవకాయ బూజు పట్టకుండా అలా ఉంటుంది. సో ఇక్కడైతే లాస్ట్లో నూనె వేసేసుకుని ఇదే అనమాట లాస్ట్ ప్రాసెస్. సో ఇక్కడంతా ఆ నూనె వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో ఇక్కడ నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు చాలా నోరూరుతుందనమాట. అండ్ కలిపేటప్పుడు మమ్మీ కలిపేటప్పుడు స్మెల్ అంత బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది స్మెల్ అయితే. మొత్తం ఆవపిండి స్మెల్లే వచ్చిందనమాట. సో మనకు ఆవకాయ అంటేనే ఆవపిండి కంపల్సరీ కదా, సో అదే మెయిన్ టేస్ట్ ఇక్కడ. సో ఇక్కడ మమ్మీ అయితే బాగా కలిపేసుకుంటున్నారు. కలిపేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని 3 డేస్ తర్వాత ఓపెన్ చేసి ఉప్పు కారం ఏమైనా అడ్జస్ట్ అయితే చూసుకోవడమే.
మెంతి పిండి స్మెల్ వస్తుంది.
మెంతి పిండి వేస్తే మెంతి పిండి స్మెల్ రాక ఇంకేం స్మెల్ వస్తుంది?
మెంతి పిండి వేయలేదులే,
మెంతి పిండి కదా, ఆవు పిండి అది. ఆవు పిండి.
ఎక్కువ వేయలేదులే.
సో మా చెల్లి అయితే టేస్ట్ చేసింది ఫస్ట్, చాలా బాగుందంట. ఆవకాయ స్మెల్ వస్తుందంట, సారీ ఆవపిండి స్మెల్ వస్తుందంట. సో మా మమ్మీ చేయి చూసారు ఎంత రెడ్గా అయిపోయిందో కారము. చేయి మాత్రం చాలా జాగ్రత్తగా పెట్టుకుని, చాలా మంట పుడుతుంది. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు బయటికి వెళ్ళి స్నాక్స్ ప్రాన్స్ అవి తీసుకొచ్చారనమాట. సో అంతే గాయస్, ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంకొకసారి ఆవకాయ పెట్టినప్పుడు మమ్మీ వీడియో తీసి పంపిస్తా అనింది. సో అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా చెప్తాను, అంటే పచ్చడి కాయలతో. సో అంతే గాయస్, ఇంకా మూత పెట్టేసి సైడ్కి పెట్టేయడమే. బాయ్.
సో అంతే గాయస్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా వెరైటీస్ అయితే చూపిస్తాను. అండ్ నేను యాక్చువల్గా రెసిపీస్ చేసి చూపిస్తాను. బాయ్.